Friends, welcome today. And ఈరోజు అతి ముఖ్యమైన విషయం ఏంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం. ఇప్పుడు ఉన్న కాలంలో ఎక్కువ మంది ఈ టైపు ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు కాబట్టి చాలామంది రిక్వెస్ట్ చేశారు ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం మీద ఒక వీడియో చేయండి. So it is a very useful and very effective remedy. మీరు ప్రతి ఒక్కరు ఇది పాటిస్తేనే మీకు మాత్రం తెలుస్తుంది. సో ప్రతి ఒక్కరు ఇది ఫాలో అవ్వండి. బట్ ఆ రెమెడీ చెప్పకముందే ఒక చిన్న చిట్కాలు, ఒక చిన్న విషయం చెప్తాను. అది ఏంటంటే, నార్మల్గా మనకు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది, ఓకేనా? సో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎందుకు వస్తుందని తెలిసి ఆ రెమెడీ మనం పాటిస్తే అప్పుడు ఏమవుతుందంటే 100% మనం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం నుంచి బయటపడతాం. సో ప్రాబ్లం యాక్చువల్గా ఎప్పుడైనా సరే మన బాడీలో ఫైబర్ క్వాంటిటీ తగ్గింది అనుకోండి, ఆటోమేటికలీ డైజెషన్ ప్రాసెస్ మనకు స్లో డౌన్ అవుతుంది. అండ్ డైజెషన్ ప్రాసెస్ ఎప్పుడైనా స్లో డౌన్ అయితే గ్యాస్ తయారవుతుంది. It is very easy process అనమాట. It's one of the very important thing మనం అందరికీ తెలియాలి. That is one. So దానికి మనం చేయాలి ఏంటంటే కొన్ని వస్తువులు లైక్ హై ఫ్యాట్ ఫుడ్ మనం తగ్గించాలి, అండ్ హై ఫైబర్ డయట్ మనం తీసుకోవాలి, హై క్యాలరీ ఫుడ్ కూడా మనం తగ్గించాలి. అంటే జొన్న రోటీలు, లేకపోతే మిల్లెట్లు, లేకపోతే వెజిటేబుల్స్, ఇది అన్నీ తినడం, chapati, rice and sweets and పాలు తయారు ఐటమ్స్, ఇది అన్నీ మనం తగ్గించుకోవడం. ఓకే, సో ఈ టైపు ఆహారం మనం కొంచెం ఇటు అటు మార్పు తీసుకువచ్చేసి మనం తినడం మొదలు పెడితే ఆటోమేటికల్లీ ఏమవుతుందంటే మనది డైజెస్టివ్ సిస్టమ్ బాగా పనిచేస్తాయి. అండ్ తర్వాత మనకు ఆ చిట్కా కూడా మనకు అవసరం ఉండదు. So okay, finally problem is a problem. And ఈ ప్రాబ్లమ్స్కు మనం ఎలా సాల్వ్ చేయాలని మనం చూసుకోవాల్సిన విషయం అక్కడ. అండ్ మనం తీసుకోవాల్సింది 3 ఐటమ్స్ మనం తీసుకోవాలి. ఒకటి ఏంటంటే జీలకర్ర, అండ్ ఇంకొకటి ఏంటంటే అజ్వైన్ అండ్ మూడోది సౌంపు. ఈ మూడు ఐటమ్ మనం తీసుకొని స్లైట్లీ మనం బ్రౌనిష్ కలర్ అయ్యేప్పుడు వరకు మనం వేయించి మనం ఏం చేయాలంటే పౌడర్ చేయాలి. పౌడర్ చేసి ఒక డబ్బాలు, ఒక గాజు బాక్సులు మీరు పెట్టండి, లేకపోతే గాజు బాటిల్ కూడా మీరు పెట్టవచ్చు. సో పెట్టేసి దానిలో మీరు ఏం చేయాలంటే half teaspoon salt and preferably it is pink or black salt మీరు కలపండి. అండ్ క్వార్టర్ టీ స్పూన్ ఇంగువ పౌడర్ కూడా కలపండి. కలిపేసి మిక్స్ చేసి మీరు పెట్టేయండి. అండ్ ఎప్పుడైనా సరే మీకు గ్యాస్ ఆసిడిటీ డెవలప్ అయింది అని అనుకుంటే అప్పుడు మాత్రం మీరు ఇది ఏం చేయాలంటే హాఫ్ గ్లాస్ వేడి నీళ్ళు తీసుకోండి. దీని నుంచి ఒక 1 స్పూన్ మీరు కలిపేసి మీరు తాగండి. ఇమీడియట్లీ మీకు రిలీఫ్ వచ్చేస్తుంది. It will take just 10 minutes, 10 నిమిషాలు మీకు కంప్లీట్గా రిలీఫ్ వస్తుంది. కాబట్టి మీరు జస్ట్ బీ రిలాక్స్ అండ్ ఇది this is one of the best remedy for the gas and acidity. That is number 1. The number 2, in case మీకు ఎప్పుడైనా సరే ఎప్పటికీ చూస్తే మీకు కాన్స్టిపేషన్ ఉంటుంది అంటే మలబద్ధకం ఉంటుంది, మీకు మోషన్స్ ఫ్రీ అవ్వట్లేదు, డైలీ బేసిస్లో ఎట్లా అనిపిస్తుంది అంటే చాలా సంవత్సరం నుంచి ఉంది అంటే మీరు డైలీ రాత్రిపూట భోజనం చేయకముందే మీరు సేమ్ ఇదే క్వాంటిటీలో మీరు రాత్రిపూట ఒక పూట మీరు ఫస్ట్ ఇది తాగేసి తర్వాత భోజనం చేయండి. చేస్తే డైలీ బేసిస్లో మీకు మోషన్స్ కూడా ఫ్రీ అవుతుంది అండ్ దాంతోపాటు మీకు గ్యాస్ కూడా తయారవుతుంది. So this is the one of the very highly effective remedy and ఇది మీరు పాటించండి, 100 to 100% మీకు రిజల్ట్ వస్తుంది. There is no doubt about this because many of my patients they are following this remedy. And పొట్ట మనకు క్లీన్గా ఉంటే అన్ని విధానం బాగానే ఉంటుంది అని అనుకోవాలి. So if you have not subscribed my video, please subscribe it because you'll get all new updated information about the health tips. So ఇది అన్నీ మీకు డైలీ బేసిస్లో వస్తూనే ఉన్నాయి కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేయండి. And if you like this information, please like and share it. Thank you.